తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన మానవత్వాన్ని, మంచి మనసును చాటుకోవడం జరిగింది. ఏ రాష్ట్రంలోనైనా అక్కడ ఏర్పడ్డ ప్రభుత్వాలు సామాన్యులకు అండగా నిలవాలి. అలా అండగా నిలిచినప్పుడు మాత్రమే ఆ ప్రభుత్వం ప్రజల నుంచి మంచి ఆదరణ పొందుతుంది. ఈ విషయం ఎందుకు నేను ప్రస్తావిస్తున్నానంటే, మాదాపూర్లో Street Vender Kumari Aunty ఏదైతే హోటల్ ఉందో ఆ హోటల్ని మూసేయడం జరిగింది. అయితే Social Media లో ఈ అంశం ప్రధానంగా చర్చ జరగడం వల్ల ఇది రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్ళింది. వెంటనే ఆయన Telangana Traffic police ఉన్నతాధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే ఆ Kumari Aunty Hotel మళ్ళీ పునఃప్రారంభించేటట్లు చూడాలని ఆదేశాలు ఇవ్వడంతో మళ్ళీ ఆ హోటల్ కూడా మళ్ళీ మొదలైపోయింది. ఈ విషయం మీద రాష్ట్రంలో సర్వత్రా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఏ ప్రభుత్వమైనా సామాన్యులకు అండగా నిలవాలి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మొదటి నుంచి కూడా సామాన్యులకు అండగా నిలిచే విధంగా ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఆరు గ్యారంటీలు కూడా కూడా వాళ్ళు తూచా తప్పకుండా వాటిని ఇవ్వగలిగితే కాంగ్రెస్ ప్రభుత్వము ఐదు సంవత్సరాలు నిలబడే అవకాశం ఉంది. మంచి పేరు కూడా రేవంత్ రెడ్డి సారథ్యంలో ఆ పార్టీకి రావడం కూడా జరుగుతుంది. ఇక ఎవరైతే ఆ హోటల్ ఓనర్ Kumari Aunty సర్వత్రా ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఏదైతే రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం పట్ల ఆ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ తమలాంటి ఉపాధి పొందే చిన్న చిన్న వ్యాపారస్తులకు, స్ట్రీట్ వెండర్స్లకు ప్రభుత్వం అండగా నిలిచిందని, దీనికి తాము ఎంతగానో ఆనందపడుతున్నామని కూడా ఆమె కొంత కన్నీళ్ళు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంకా ఈ విషయాల్లోకి వెళ్తే రేవంత్ రెడ్డి కూడా ఆమె యొక్క హోటల్ను సందర్శించి అక్కడ వారు ఏవైతే చేసే వంటకాలను కూడా తింటానని కూడా చెప్పడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి అఫీషియల్గా మరి ఎప్పుడు వెళ్తారనేది తెలియదు. ఇక కుమారి ఆంటీ కూడా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు వచ్చినా, ముఖ్యమంత్రి గారు ఎప్పుడు వచ్చినా వారికి ఇష్టమైన వంటకాలను వండి వడ్డించడానికి మేము సిద్ధంగా ఉన్నానని చెప్పడం జరిగింది. ఇక హైదరాబాద్లో ఈ స్ట్రీట్ వెండర్ల వల్ల కొంత ట్రాఫిక్ జామ్ అయితే జరుగుతుంది. ఎక్కడైతే ఫేమస్ స్ట్రీట్ ఫుడ్ ఉంటుందో అక్కడ కొంత ట్రాఫిక్ జామ్ ఏర్పడి రోడ్లపైన వాహనాలు నిలిచి ఉండడంతో రాకపోకలకు కూడా ఇబ్బంది అనేది ఏర్పడ్డది. కానీ ప్రభుత్వం కూడా దీనిపైన కొంత దృష్టి సారించి ప్రత్యామ్నాయంగా కొంత ఆ స్ట్రీట్ వెండర్లకు సహాయం చేస్తూ అక్కడ ఏర్పడ్డ సమస్యల మీద దృష్టి సారించి అటు స్ట్రీట్ వెండర్లకు ఇబ్బంది కలగకుండా ఇటు వాహనదారులకు ఇబ్బంది కలగకుండా కొంత చర్యలు తీసుకుంటే బాగుంటుందని మన అభిప్రాయము. అదేవిధంగా అక్కడ రాకపోకలు జరుగుతున్నప్పుడు కొంత అక్కడ వాహనాల వాహనదారులు కూడా కొంత అసహనం వ్యక్తం చేస్తున్నారు. మాకు రాకపోకలకు ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఇక్కడ ట్రాఫిక్ చాలా చాలాన్లు కూడా మాకు ఇక్కడ వేస్తున్నారు. ఈ అందుకే మేము Kumari Aunty హోటల్ని మేము కొంత ఈ Kumari Aunty హోటల్ వల్లే ఇదంతా జరుగుతుందని చెప్పి మేము భావించి అందుకనే పోలీసులకు మేము చెప్పడం జరిగిందని చెప్పి కూడా వాళ్ళు జరుగుతున్నారు. ఏది ఏమైనా ఏమైనప్పటికీ మొత్తం మీద ఎంతో కొంత ఉపాధి పొందుతూ స్ట్రీట్ వెండర్స్ తమ స్ట్రీట్ స్ట్రీట్ ఫుడ్ అమ్ముకుంటూ వాళ్ళ యొక్క ఉపాధిని కొనసాగిస్తూ జీవనాన్ని వెళ్ళబుస్తున్నారు. మళ్ళీ అలాంటి వారికి మరి ప్రభుత్వం అండగా నిల నిలవడం అనేది ఇది మంచి విషయమే. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఇందులో Social Media కూడా కీలక పాత్ర పోషించింది. సామాన్యులకు ఎప్పుడు అండగా ఉంటూ ఎక్కడ అన్యాయం జరిగినా, ప్రజలకు ఎక్కడ సమస్యలు ఏర్పడ్డా అది వెంటనే Social Media ప్రసారం చేయడం, అది ప్రభుత్వం దృష్టికి వెళ్ళడం, ప్రభుత్వం కూడా స్పందించడం అనేది ఎప్పటి నుండో జరుగుతుంది. కాబట్టి Social Media కూడా మనం ధన్యవాదాలు తెల తెలపాలందే తెలపాల్సిందే. ముఖ్యంగా వైసీపీకి సంబంధించిన Social Media కూడా కీలకంగా దీనిపైన పనిచేసి ట్వీట్లు పెట్టడం, Social Media లో అంటే రేవంత్ రెడ్డికి కొంత వ్యతిరేకంగా చురకలు అంటించడంతో ప్రభుత్వం మరి వెంటనే దిద్దుబాటు చర్యలకైతే వెళ్ళడం జరిగింది. మొత్తం మీద కథ సుఖాంతమైంది. ముఖ్యంగా ఏంటంటే లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి రాజకీయ కోణంలో కూడా దీన్ని ఆ పార్టీ ఆలోచించి ఉంటుందని మనం భావించవచ్చు. ముఖ్యంగా అయితే సామాన్యులకు ఏ ప్రభుత్వమైనా అండగా నిలవాలి. ఎందుకంటే అందరికీ ఉద్యోగాలు దొరకవు. ఏదో ఒక ఉపాధిని చూసుకొని ఏదో ఒక వ్యాపారము, లేకపోతే ఇప్పుడు ఈ స్ట్రీట్ ఫుడ్ లాంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని బతుకుతుంటారు. ఆ ప్రభుత్వం కానీ పోలీసులు కానీ కొంత మానవతా దృక్పథంతో వారి పట్ల కొంత హ్యూమన్ యాంగిల్లో ఆలోచించాలని మేము కోరుకోవడం జరుగుతుంది. Thank you.